శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాలను మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీమద్ భగవద్గీతలో 8వ అధ్యాయమైన అక్షర పరబ్రహ్మ యోగంలో ఈరోజు 24, 25 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. 24. అగ్నిర్జ్యోతిరహ శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః. పరమాత్మ మనకి ఆ బ్రహ్మదేవుని యొక్క ఆయుష్ గురించి తెలియజేసి, ఆ తర్వాత మనకు ఏ విధంగా అనన్యమైన భక్తి ఉంటుందో అప్పుడు మానవ జన్మ ఎత్తిన ఆ జన్మలోనే తరించిపోవచ్చు, మోక్షం పొందవచ్చు, జీవన్ముక్తులు కావచ్చు అనే సందేశాన్ని ముందు శ్లోకాల్లో వివరంగా చెప్పారు. అనన్యమైన భక్తి ఉంటే మనకి ఇక్కడే మానవ జన్మ ఎత్తిన దానికి సార్థకత వచ్చేస్తుంది, మళ్ళీ జన్మలు ఎత్తడము ఏమి ఉండవు. ఇప్పుడు ఈ శ్లోకం నుంచి మనకు చెప్తున్నారు ఇంక రెండు మార్గాలు ఉన్నాయి. చెడ్డవారు, చెడ్డ పనులు చేసేవాళ్ళు పోయే గతులు అధోగతులు, వాటి గురించి వివరించడం లేదు ఇక్కడ, అది ఎప్పటికీ తెలిసిన విషయం కాబట్టి. దీంట్లో ముక్తి మార్గాల్లో కూడా ఇంకో రెండు ఉన్నాయి. అంటే జీవన్ముక్తులు కాని వాళ్ళకి ఇంకో రెండు చాయిస్ ఉంది. ఆ చాయిస్ ఎలా ఉంటుందనే విషయాన్ని ఇక్కడ మనకు వివరిస్తున్నారు పరమాత్మ. వాళ్ళు ఏ ఏ మార్గంలో వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు, ఎలా తరిస్తారు అనే విషయాన్ని ఈ రెండు శ్లోకాల్లో మనకి తెలియజేస్తున్నారు పరమాత్మ. మరి అలా ఎందుకు తెలియజేస్తున్నారు, అసలు అవసరమైంది అంటే, మానవులు మనం ఎలాంటి వాళ్ళమంటే ప్రపంచ విషయాల మీదే మనకు దృష్టి ఎక్కువ ఉంటుంది, పరమాత్మ వైపు దృష్టి తక్కువగా ఉంటుంది. ఎన్ని చెప్పినా, ఎంత విన్నా, ఎన్ని చేసినా ఈ త్రిగుణాత్మకమైన మాయా ప్రపంచంలో మనము లీనమవుతాం. ఎంత చెప్పినా పరమాత్మనే ఆయన చెప్పేసి అనన్యమైన భక్తి కావాలన్నాడు. అంటే తీవ్రమైన వైరాగ్యం మరియు తీవ్రమైన సాధన ఆ పరమాత్మ మీదే లక్ష్యంగా పెట్టుకోవాలి, అది ముఖ్యమైనది. ఆ భక్తి కూడా పరమాత్మే లక్ష్యంగా కావాలి. ఇప్పుడు మనము నిజ జీవితంలో చూసుకుంటే ఆ గ్రూప్స్ రాసేవాళ్ళు కానీ, పెద్ద పెద్ద ఆఫీసర్లు కావడం కోసంగా ట్రై చేసేవాళ్ళు, వాళ్ళని గమనించండి, ఎంత శ్రద్ధాభక్తులతో వాళ్ళు ఆహారాలు నిద్ర మానుకొని చదువుతారు ఆ టార్గెట్ రీచ్ కావడానికి. అక్కడ దాకా ఎందుకు, మనం 10th class పిల్లల్ని చూసి తెలుస్తుంది ఆ కాలేజెస్లో వాళ్ళని ఎంత ఎట్లా చాస్తారు వాళ్ళని, ఉదయం లేచి ఎన్ని గంటల నుంచి లేచి చదువుతారు, రాత్రి లేదు పగలు లేదు, ర్యాంకులు తెచ్చుకోవాలని చెప్పి ఎన్ని గంటలు ఆ చదువు తెప్పించి ఇంకా ఆటలు లేదు పాటలు లేదు ఒక టీవీ లేదు, ఏం పొద్దుస్తాం అదే చదువు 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 చదువు. ఎందుకు చెప్తున్నారు ఆ విధంగా? అది సాధించడానికి కోసంగా. అంటే లౌకికంగా ఉండే మన విద్యలు, మన బతకడానికి బతుకు తెరువు చూపించే వాటి కోసంగా చదివే వాటికే అంత సాధన, అంత ఏకాగ్రత, అంత ధ్యానం చేయిస్తే ఇక అన్నింటికీ అతీతమైన వాడు ఇంకా మళ్ళీ జన్మంటూ లేనుకునే చేసుకునే స్థితి ఉన్నప్పుడు అటువంటి పరమాత్మ పట్టుకోండి ఇంకెంత ఏకాగ్రత ఉండాలి, ఇంకెంత సాధన ఉండాలా, ఇంకెంత ప్రయత్నం ఉండాలా. ఏ విధంగా అయితే ఒక ఎగ్జామ్ రాయడానికి ఏ విధంగా మనం నిలకడగా మనసు ఎలా పెట్టుకుంటామో, పెట్టుకోకపోయినా కూడా బలవంతంగా కూర్చోబెట్టేనే మనం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేని పిల్లకాయని చదివిస్తున్నాం కదా, అలాగే మనం కూడా ఆ ప్రయత్నం ఆ దిశగా అడుగులు వేస్తే మనం కూడా ఈ జన్మలోనే మోక్షం పొందేయచ్చు, జీవన్ముక్తులం కావచ్చు. బతికి ఉండంగానే, మరణించిన తర్వాత కాదు, బతికి ఉండంగానే మోక్షం సాధించేయచ్చు. సులభమైన పద్ధతి అదే ముందు శ్లోకం చెప్పింది ఆయన. చాలా సులభమైన పద్ధతి ఏది అంటే నువ్వు మళ్ళీ జన్మ ఎత్తకుండా ఉండడానికి మార్గం ఉంది, అదే జీవన్ముక్తి. దానికి సులభమైన మార్గం అనన్యమైన భక్తి కలిగి ఉండాలి అని చెప్పేశారు. ఆ భక్తితోనే నీకు జ్ఞానం భగవంతుడే ప్రసాదించేస్తాడని కూడా చెప్పేశారు. ఇంకా అప్పుడు మనకి ఇంకా సందేహం ఏముంది? ఏం సందేహం లేదు. కానీ అలా కాకుండా ఉపాసన నిష్కామ కర్మ చేస్తూ, ఏ కోరికలు లేకుండా చేస్తూ, కానీ ఆ సాధన ఇంకా పూర్తిగా చేయకుండా, అంటే అనన్యమైన భక్తి కొద్దిగా సాధించిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎలాంటి పరిస్థితికి వెళ్తారనేది ఇక్కడ చెప్తున్నారు. మనం కాలంలో ప్రయాణం చేస్తున్నాం. మనం పుట్టినప్పటి నుంచి మరణించేదాకా కాలమే మనం చూసుకుంటున్నాం. ఎలా మనం పుట్టినప్పుడు ఒక డేట్ ఉంది, మరణించడం ఒక డేట్ ఉంది, మధ్యలో కాలం అంతా కూడా మనం బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం అని చూసుకుంటున్నాం. మరణం అనేది ఒక కాల ప్రమాణంలో ప్రయాణం చేస్తున్నాం, మనం అంత కాలంలో ప్రయాణం చేస్తున్నాం. ఆ కాలాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఈ శ్లోకాన్ని మనకి చెప్తున్నారు. ఎవరైతే నిష్కామంగా చేస్తూ ఆ పరమాత్మ తత్వాన్ని అందుకోలేకపోయిన వాళ్ళకి వాళ్ళ యొక్క పరిస్థితి, వాళ్ళు ఏ లోకాలకు పోతారు, ఎలా ఉంటారు, వాళ్ళ గతి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో ద్వారా పరమాత్మ తెలియజేస్తున్నారు. ఇది ఎందుకు తెలియజేస్తున్నారు అంటే, ఇది ఈ మార్గము గొప్పది కాదు, ఇది కష్టసాధ్యమైంది. కానీ దీనికన్నా సులభమైంది మాత్రం భగవంతుడి భక్తితో పట్టుకోవడమే, అంతే. అదే మనకు శివానందాలలో కూడా మనకు ఆదిశంకరాచార్యులు చెప్తారు, భక్తి భక్తి ఇమ్మని అడుగుతాడు, భక్తార్భకం రక్షతి అని ఆ పరమాత్మని అడుగుతాడు. ఆయన భక్తిని ప్రసాదించమంటాడు. మళ్ళీ భక్తి భావన కావాలని అడుగుతాడు, అది కూడా భగవంతుడు ఇవ్వాలని అంటాడు. ధ్యానం అంటే ఏంది? భావన, భావనే కదా. ధారణ ఎందుకు కష్టమవుతుంది? ప్రపంచ విషయాన్ని ఆపేసి కేవలం బాగా ఏకాగ్రత భగవంతుడి మీదే ఉండడమే ధారణ. అది వస్తే ధ్యానం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కానీ ఆ ధారణ దగ్గరే అందరూ ఓడిపోతారు. అదే భాగవతంలో పరీక్షిత్ మహారాజు అడుగుతాడు, ధారణ దగ్గర చాలా ఓడిపోతారు కదా, అప్పుడు ఏం పరిస్థితి అంటేనే ఇప్పుడు ఈ విషయం చెప్పుకుంటూ వస్తారు. అక్కడ కూడా సన్నివేశం అదే, ఆయన అడిగినప్పుడు ఈ ముక్తి మార్గాల సంగతి చెప్పుకుంటూ వస్తారు. కాబట్టి ఆ విధంగా మనకు పరమాత్మను చేరుకోవడానికి మనకి ఎన్నో అడ్డంకులు. ఎందుకు? మనసు నిలకడగా కూర్చోదు కాబట్టి. అది ఆలోచన, ఆ ఆలోచనలు ఆపు చేస్తేనే మనకు ధ్యానం వచ్చేస్తుంది. కానీ ఆలోచనలు ఏదో ఒకటి ఆధారం కావాలి కాబట్టి ఆధారమైన వాడు పరమాత్మే. ఆయన్నే ఆధారంగా చేసుకొని మనం ధ్యానం చేస్తే సులభంగా ఆయన్నే పొందేస్తాం. అది లేనప్పుడు ఉండే కొద్ది తక్కువైన ఉపాసన చేస్తున్నా కూడా కొద్ది తక్కువైన వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ ఏ మార్గాల్లో ఎక్కడెక్కడికి పోతారనే విషయాన్ని ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఎలా వెళ్తారు? అగ్నిర్జ్యోతిరహ శుక్లః. మనకు కాలం అంతా కూడా మన రోజులు, మనకు కాలం ఎలా ఉంది, కనురెప్పపాటు నుంచి కల్పాంతం దాకా కాలమే. బ్రహ్మదేవుని ఆయుష్ అయ్యేదాకా మనం కాలంలో ప్రయాణం చేస్తున్నాం. అటువంటి కాలానికి అధిదేవతలు ఉన్నారు. ఆ దేవతలు ఏం చేస్తారనే విషయాన్ని ఈ శ్లోకంలో చెప్తున్నారు. అంటే వాటి అన్నిటికీ దేవత మనకు లలితా సహస్రం తిథిరీత్యా దేవతలు ఉందా అని చెప్పారు కదా, అలాగా ఆ దేవతల యొక్క అనుగ్రహంతో మనం ముందుకు పోతుంటాం అన్నమాట, ప్రయాణం చేస్తుంటాం. ఆ ప్రయాణ మార్గాన్ని రెండు రకాలుగా చెప్తున్నారు. రెండు రకాల్లో ఒకటేంది? దేవయానం, పితృయానం, రెండు రకాలు. ఇప్పుడు ఈ శ్లోకంలో దేవయానం చెప్తున్నారు, తర్వాత శ్లోకంలో పితృయానం చెప్తున్నారు. దేవయానం అంటే ఏంది? దేవతలే వచ్చి తీసుకెళ్తారు. మరణించిన తర్వాత, శరీరం వదిలేసిన తర్వాత వాళ్లను ఒక్కొక్క కాల పరిమాణంలో ఉండేటువంటి దేవతలు, అధిదేవతలంతా వచ్చి వాళ్ళని తీసుకెళ్తారు. ఇప్పుడు మనం మరణిస్తాము, ఈ స్థూల శరీరాన్ని మనం అప్పటిదాకా మోసాము. కానీ మనం మరణించిన తర్వాత ఈ శరీరాన్ని నలుగురు మొయ్యాలి. ఇది మందే కదా ఈ శరీరం, మరి మరణించిన తర్వాత మోసుకుపోవాలి దీన్ని. అలాగే మనం మరణించిన తర్వాత పైలోకాల పోయినప్పుడు కూడా ఒక్కొక్క దేవత అక్కడి నుంచి మన జీవుని తీసుకొని పోతారన్నమాట. అలా అదే పరిస్థితి లోపల సూక్ష్మ శరీరానికి కూడా అదే పరిస్థితి. అదే ఇక్కడ వర్ణిస్తున్నారు పరమాత్మ. ఏమని? అగ్నిర్జ్యోతి, వాడి ప్రాణం వదిలిన తర్వాత, తత్ర ప్రయాత, వాడి ప్రాణం వదిలిపోయిన, శరీరం వదిలేసిన తర్వాత వాడు ఏం చేస్తారు, ఆ జీవుణ్ణి ఏం చేస్తారట ఆ దేవతలు, ఏ ఏ దేవతలు ఏం చేస్తారో చెప్తున్నారు. మొట్టమొదటి అగ్నిదేవత, సూర్య భగవానులో ఉన్నట్టు అగ్నిదేవత అంటే కాంతి, ఆ ప్రకాశం, ఆ కాంతి వచ్చి ఆ జీవుణ్ణి తీసుకొని పోతుంది పైలోకానికి. తీసుకెళ్ళి ఏం చేస్తుంది? జ్యోతిరహ శుక్లః, అహహ అంటే పగలు. ఆ అగ్నిదేవుడు తీసుకెళ్లి పగటి అధిదేవతకు చేరవేస్తాడు ఆ జీవుణ్ణి. అక్కడి నుంచి ఆ పగటి దేవత ఏం చేస్తుంది, అక్కడి నుంచి ఆ దేహాన్ని తీసుకెళ్లి ఆ జీవుణ్ణి తీసుకెళ్లి శుక్లపక్ష అధిదేవతకు అందిస్తుంది. అక్కడి నుంచి మనకి ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు మనం చూడండి టూర్కి వెళ్తాం అనుకోండి, బాగా బయట టూర్ చేసేవాళ్ళకి బాగా తెలుస్తుంది. మనం ఈ దేశం నుంచి నేపాల్ అట్టంతా మనం పోవాలంటే ఇక్కడ దాకా ఒక గైడ్ ఉంటాడు మనకందరికీ. ఇక్కడి నుంచి మనం అక్కడికి పోయిన తర్వాత అక్కడి నుంచి గైడ్స్ మారిపోయేసి, మనకు వెహికల్స్ మారిపోయేసేసి, అన్ని మారిపోయి ఇంకోళ్ళు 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 తీసుకుపోయి మనకు చూపిస్తుంటారు. ఇవంతా ప్రయాణాలు చేసేవాళ్ళు బాగా తెలుస్తాయి ఇవన్నీ. అలాగే మనకు కూడా జీవుడు కూడా జీవయాత్ర పైన జరిగేటప్పుడు పైలోకాల్లో అలాగే మనం కూడా ఇంకోళ్ళు ఒక్కోళ్ళు ఒక్కొచ్చి క్యాచ్ చేసి ఇంకో దగ్గర ప్రయాణం చేసి తీసుకెళ్తారు. అది జరిగేది. అదే ఇక్కడ చెప్తున్నారు, ఒక్కొక్క లోకం నుంచి ఇంకో లోకాన్ని తీసుకెళ్తారు. అహహ అంటే పగలు. ఆ పగటి అధిదేవత వచ్చి ఆ జీవుని తీసుకెళ్తుంది. ఎక్కడ తీసుకెళ్తుంది? శుక్లపక్ష దేవతకి అందిస్తుంది. అక్కడి నుంచి షణ్మాస 6 నెలల కాలమైనటువంటి ఉత్తరాయణం, ఉత్తరాయణ కాలంలో ఆ ఉత్తరాయణ కాల అధిదేవతకి అందిస్తారు. ఎవరు? శుక్లపక్ష ఆ దేవత. అప్పుడు ఆ ఉత్తరాయణ దేవత వచ్చి ఆ జీవుని తీసుకుపోతుంది. తీసుకెళ్లి తత్ర ప్రయాత గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః, బ్రహ్మ గచ్చంతి, చివరికి బ్రహ్మలోకం చేరుస్తారు. ఈ విధంగా స్టెప్ బై స్టెప్ తీసుకుపోయి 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 ఆ బ్రహ్మలోకానికి చేర్చేస్తారు. చేర్చిన తర్వాత ఏమవుతుంది? ఆ బ్రహ్మలోకంలో కూడా ఈ జీవన్ముక్తి గురించి వాళ్ళకు పాఠాలు నేర్పించబడతాయి, ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. అది కూడా కాకుండా వాళ్ళు భోగాలు అనుభవిస్తారు. ఇక్కడ మనకు మా భూలోకంలో అయితే భయము, రోగము, మరణము ఈ మూడు ఉంటాయి. అక్కడ అది ఉండదు, ఆ మూడు ఉండవు. ఆ ఆనందం మాత్రమే ఉంటుంది. అది గొప్ప ఆనందం, సుఖం ఉంటుంది. ఆ సుఖాన్ని వాళ్ళు అనుభవిస్తారు. ఇంక మూడు లేకపోతే భయం ఏముంది? ఇంక శరీరానికి రోగం లేదు, భయం లేదు, ఇంకా ఆనందంగా ఉంటుంది. ఇంకేముంటుంది? వాళ్ళు ఆనందంతో ఉంటారు అక్కడ. అంటే సుఖమైన జీవితం ఉంటుంది. ఆ కాలాన్ని అలా గడుపుతారు పై లోకాల్లో. గడిపినప్పుడు ఏమైపోతుంది వాళ్ళకి? వాళ్ళకి తెలిసిపోతుంది. ఏం తెలిసిపోతుంది? కొద్ది కాలమే ఉంటామన్న విషయం. ఎక్కువ కాలం ఉండలేరు అక్కడ. వాళ్ళకు తెలిసిపోతుంటే అక్కడ వచ్చిన వాళ్ళు తరించిపోయి పైలోకానికి పోయి బ్రహ్మలోకానికి పోయి అట్టించటే వాళ్ళు పరమాత్మలో కలిసిపోతారు చాలా మంది. కొద్ది మంది అక్కడికి పోయినా కూడా జ్ఞానం తెచ్చుకోకుండా అక్కడికి పోయిన తర్వాత ఏమొస్తుంది? మాకే మేము ఇంత అదృష్టవంతులమని కొంచెం అహంకారం వస్తుంది. మన మనిషికి మా మానవ లోకానికి పోయినవాడు కదా, ఆ జాడ్యం ఉంటుంది, అహంకారం ఉంటుంది. అది వదిలితేనే మోక్షం వస్తుంది. కాబట్టి అది వదలకపోయింటే మళ్ళీ వాళ్ళు ఏ రూట్లో పోయారో అదే దారిలో వెనక్కి వచ్చేసి మళ్ళీ భూలోకంలో జన్మిస్తారు.
అలా కాకుండా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విద్య నేర్చుకుంటూ పైకి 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 పోయేసేసి ఆ బ్రహ్మలోకానికి పోయేసేసి ఆ బ్రహ్మలోకంలోనే వాళ్ళు ఆ సంపూర్ణమైన జ్ఞానం సంపాదించేసి ఆ బ్రహ్మ విద్యను పొందేస్తే ఆ బ్రహ్మతో పాటు వాళ్ళు ఆ పరమాత్మలో కలిసిపోతారు. బ్రహ్మ ప్రళయక ఆయన కల్పాంతం వరకు, అప్పుడు ఆయన అయిపోయి ఆయన 100 ఏళ్ళ ఆయుష్ అయిన తర్వాత పోయి కలుస్తారు, లేదు మధ్యలో కూడా వెళ్ళిపోతారు. ఆయన ఆయుష్తో సంబంధం లేదు జీవుడికి. ఇక్కడి నుంచి పోయిన వాడు బాగా అక్కడికి పోయి కూడా అదే జాసలో ఉండి పరమాత్మ జాసలో ఉంటే వాడు మాత్రం పరమాత్మలో కలిసిపోతాడు, ఏ ఇబ్బంది లేదు. అలా కాకుండా అక్కడికి పోయి సుఖం చూసిన తర్వాత ఆ సుఖంలో హాయిగా ఎంజాయ్ చేద్దాం కూర్చొని సాధన మర్చిపోతే, పరమాత్మను మర్చిపోతే మళ్ళీ వాళ్ళకి అక్కడ పాఠాలు చెప్పబడుతూ ఉంటాయి. చెప్పి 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 చెప్తారు, అప్పటికి రాకపోతే మళ్ళీ భూలోకంలో తీసుకొచ్చి వదిలిపెడతారు. మళ్ళీ ఇక్కడ జన్మ ఎత్తా వస్తుంది. ఇక్కడ జన్మెత్తి ఇక్కడ అయితే ఇక్కడ చాలా ఉత్తమమైన జన్మ పొందుతారు. మంచి జ్ఞాన సంపద ఉన్న వాళ్ళ దగ్గర పుట్టి ఆ జ్ఞానం సంపాదించి మళ్ళీ పైకి వెళ్ళిపోతారు, మొత్తానికి భగవంతుడు కలిసిపోతారు. ఇది మంచి వే. కానీ దీనికన్నా గొప్పది ఏంటంటే బతికుండంగానే జ్ఞానం తెచ్చుకొని పరమాత్మను పట్టుకుంటే మనం అది గొప్పది, అన్నిటికన్నా టాప్ మోస్ట్ అది, నెక్స్ట్ లెవెల్ ఇది చెప్తున్నారు. ఈ విధంగా మెట్టు మెట్టు తీసుకెళ్తారని విషయం చెప్తున్నారు. ఇక్కడ స్వామి మనకి కొంచెం తగ్గించి చెప్పారు. మనకు ఉపనిషత్తుల్లో ఉండేది కానీ భాగవతంలో ఉండే విషయం మాత్రం వేరే. ఇక్కడ తగ్గించి చెప్పారు పరమాత్మ. మనకు భాగవతంలో ఏమని చూద్దాం. అక్కడేం చెప్పారంటే అగ్ని సూర్యకిరణాల ద్వారా ఆ నిష్కామ కర్మ చేసి ఈ లోకంలో సత్కర్మలు చేసిన వాడు ఎవరైతే ఉంటాడో వాడి దేహాన్ని వదిలిపెట్టిన తర్వాత సూర్యుని యొక్క కాంతి వచ్చి ఆ సూర్యుని కాంతిలో ఉండే అది కాంతి కిరణాలు వచ్చి అతని ఆ జీవుని తీసుకొని పోయి అగ్నిదేవుడికి అప్పగిస్తుంది. అగ్నిదేవుడి నుంచి అగ్నిదేవుడు తన యొక్క కాంతితో అతన్ని తీసుకువెళ్ళేసి పగటి కాలంలో ఉండే అధిదేవతకు అప్పచెప్తాడు. ఇంకా అక్కడి నుంచి ఆ పగటి దేవత ఆయన తీసుకెళ్ళేసి మళ్ళీ శుక్లపక్ష అధిదేవతకు అప్పచెప్తుంది. అక్కడి నుంచి ఆ శుక్లపక్ష అధిదేవత అయిన తర్వాత ఆ శుక్లపక్ష అధిదేవత ఉత్తరాయణ అధినేతకు అప్పచెప్తుంది. అక్కడి నుంచి ఉత్తరాయణ సంబంధించిన ఆ దేవత వచ్చేసి సంవత్సరానికి ఉండే దేవతకు అప్పచెప్తుంది. ఆ సంవత్సరానికి అధిదేవత అయిన ఆ దేవత ఏం చేస్తుంది, మళ్ళీ వాళ్ళని వాయుదేవతల దగ్గర తీసుకెళ్తుంది, వాయుదేవుడికి అప్పగిస్తుంది. వాయుదేవత వచ్చి మళ్ళీ సూర్యలోకం తీసుకెళ్తాడు. అక్కడి నుంచి సూర్యుడు వచ్చి చంద్రలోకం తీసుకెళ్తాడు. చంద్రలోకం నుంచి విద్యుత్ లోకాన్ని తీసుకెళ్తారు చంద్రుడు. విద్యుత్ లోకం నుంచి ధ్రువలోకానికి పోతారు. ధ్రువలోకాన్ని నుంచి బ్రహ్మలోకానికి పోతారు.
అక్కడ మనకు మన ఉపనిషత్తు కానీ మన భాగవతం కానీ ఇంకా ఎక్కువ చెప్పింది అనమాట. ఇంకా ఉంటాయి వరుణలోకం అని ఇంకా లోకాలు ఉంటాయి, వాటన్నిటికి పోతారు. ఒక్కొక్క స్టెప్ స్టెప్ పెరుగుతూ పోతారు. వాళ్ళ జ్ఞానం వచ్చే కొద్దీ పెరిగి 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 ఒక్కొక్క లోకానికి పోయి పోయి చివరికి బ్రహ్మలోకం చేరిపోయేసి అక్కడి నుంచి మోక్షం పొందేస్తారు, భగవంతుడు చేరిపోతారు. ఆల్మోస్ట్ ఇంక తిరిగి రారు వాళ్ళు, ఇంక మళ్ళీ జన్మ ఎత్తేది ఏమి ఉండదు. కాకపోతే అన్ని లోకాలు తిరగాలంతే, అదొక్కటే. ఆల్మోస్ట్ వాళ్ళకి అందరికి జ్ఞానం వస్తుంది, రాకుండా పోయేది ఎవరికి ఉండదు, అందరికీ వస్తుంది. ఎవరికో కొద్ది మందికి జ్ఞానం రాని వాళ్ళు వెనక్కి వస్తారు. సాధ్యమైనంతవరకు ఎవరికి రాకుండా పోయేది ఉండదు, వస్తుంది జ్ఞానం వచ్చి వాళ్ళు తరించిపోతారు. కాబట్టి దీని ప్రకారం మనకు తెలుస్తున్న విషయం ఏంది, భాగవతం చెప్తున్న దాని ప్రకారం తిరిగి వచ్చేది మాత్రం తక్కువే, అందరూ వెళ్ళిపోతారు. కాకపోతే ఇంత ప్రాసెస్, ఇన్ని లోకాలు తిరగాలి. కానీ మనం గమనించాల్సిన విషయం, పై లోకాలకు పోయే సుఖం ఎప్పుడు చాలా తొందరగా గడిచిపోతుంది. మనకు కూడా అంతే, భూలోకంలో అంతే కదా, ఆనందంగా ఉన్న టైం చాలా తొందరగా గడిచిపోయినట్టు అనిపిస్తుంది. కానీ దుఃఖంతో ఉన్నది చాలా భయంకరంగా అనిపిస్తుంది, చాలా ఎక్కువ టైం తీసుకున్నట్టుగా మనకు అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళకి ఆ దిగులు ఉంటుంది, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, ఇంకా మోక్షం రాలేదు, ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనే ఆ దిగులు వచ్చేస్తుంది, ఆ టెన్షన్ ఉంటుంది, అదే ఉంటుంది. కానీ మళ్ళీ భూలోకంలో తమ వంశం వాళ్ళంతా కూడా పైకి రాకుండా పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఇట్లాగే ఉన్నారు, ఈ జ్ఞానం రాకుండా అని చెప్పి దానివల్ల కూడా వాళ్ళు బాధపడతారు అక్కడ. అంతకుమించి అక్కడేమి బాధలు ఉండవు వాళ్ళకి, శరీర బాధలు ఉండవు, మళ్ళీ భయం ఉండదు, ఆనందం మాత్రమే ఉంటుంది. కానీ వాళ్ళ ఆనందాన్ని వాళ్ళ చేతిలో పోగొట్టుకునేది ఎక్కడంటే ఇట్లాంటి అంశాల దగ్గర పోగొట్టుకుంటారు. కానీ అట్లా కూడా అక్కడికి పోయిన తర్వాత అట్లా లేకుండా ఉండి మోక్షం పొందే వాళ్ళే ఎక్కువ ఉంటారు, ఖచ్చితంగా మోక్షమే పొందుతారు. కానీ చాలా ప్రాసెస్, ఇన్ని లోకాలు పోయి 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 చివరికి ఆ లోకానికి ఆ పరమాత్మలో కలుస్తారు. ఆ బ్రహ్మకు కూడా మూలమైన వాడు పరమాత్మ కాబట్టి ఆ పరమాత్మలోనే కలుస్తారు. అది కూడా బ్రహ్మ ఆయుష్ అయిన తర్వాత కలిసే అంత కాలం ఉంటారు, లేదా బ్రహ్మ ఆయుష్ కాకుండా కూడా వెళ్ళిపోతారు అనే విషయాన్ని మనకు పరమాత్మ ఈ శ్లోకం ద్వారా తెలియజేశారు. తర్వాత శ్లోకం, ధూమో రాత్రిస్తథా కృష్ణః షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమాసం జ్యోతిః యోగి ప్రాప్య నివర్తతే. ఇక్కడ కూడా ఇంకొక మార్గం, ఇది ఖచ్చితంగా తిరిగి వచ్చింది. మనకు ముందు శ్లోకం చెప్పారు కదా, స్వామి రెండు మార్గాలు చెప్పబోతున్నాను. ఒక మార్గంలో వెళ్ళిన వాళ్ళు తిరిగి రారు, ఇంకో మార్గంలో వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చి పుడతారు. ముందే చెప్పేశారు, ముందు శ్లోకంలో చెప్పారు కదా.
దానికి సంబంధించి చెప్తున్నారు. ఇప్పుడు ఈ మార్గంలో పోయేవాళ్ళు ఖచ్చితంగా వచ్చి మళ్ళీ భూమి మీద పుట్టాల్సిందే, పుట్టకుండా ఉండడానికి వీల్లేదు. ఈ ముందు ఇప్పుడు చెప్పిన 24వ శ్లోకంలో చెప్పిన విధానం ప్రకారం ఏంటంటే వాళ్ళు కాంతిలో ప్రయాణం చేస్తారు, అంతటా వెలుగే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు స్వచ్ఛమైన మనసుతో నిష్కామంగా ఇక్కడ బాగా ఉపాసన చేశారు కాబట్టి వాళ్ళ మనసు నిష్కామంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కాంతిలోనే ప్రయాణం చేస్తారు. కానీ ఇక్కడ తేడా వచ్చేస్తుంది. ఇక్కడ అంటే వాళ్ళు వీళ్ళంతా సకామం అంటే కోరికలతో చేసిన వాళ్ళు. మనకి ఇది కూడా మంది చెప్పేశారు, కోరికలతోనే కొంతమంది భగవంతుని పూజిస్తారు, ఆరాధిస్తారు. అలాంటి వాళ్ళు వెళ్ళే ప్రదేశాన్ని ఇప్పుడు చెప్పబోతున్నారు. అంటే వాళ్ళు నిష్కామంగా చేయలేదు, కోరికతోనే చేశారు, వాళ్ళు ఫలితం ఆశించే పనులు చేశారు. అలాంటి వాళ్ళు అక్కడికి పోతారనే విషయం ఇప్పుడు చెప్తున్నారు. కానీ వీళ్ళు ఖచ్చితంగా మళ్ళీ వచ్చి పుడతారు. ఏ మార్గంలో పోతారు? ధూమో, ధూమో అంటే పొగ. అంటే పొగ ఎంత పొగ ఉంటే చూడండి, తర్వాత అవతల ఉండేది ఏదో మనకు కనిపించదు. అలాంటి దాంట్లో ప్రయాణం చేస్తారు, ధూమం దాంట్లో పొగలో. ఇంకా రాత్రికాలము చీకటిగానే ఉంటుంది, ఆ చీకట్లో ప్రయాణం చేస్తారు. అంటే ఆ ధూమ దేవత వచ్చి తీసుకొని పోతుంది ఆ జీవుణ్ణి, తీసుకెళ్లి రాత్రి దేవతకు అప్పగిస్తుంది. ఆ రాత్రి దేవత వెళ్ళి కృష్ణపక్ష దేవతకు అప్పగిస్తుంది. అప్పుడు ఆ కృష్ణపక్ష దేవత వచ్చి దక్షిణాయన దేవతకు అప్పగిస్తుంది. ఆ దక్షిణాయన దేవత వచ్చి చంద్రునికి, చంద్రలోకానికి, చంద్రుడికి లోకాన్ని చేరుస్తారు. చంద్రలోకం చేరిన తర్వాత కొంతమంది వాళ్ళు అక్కడికి పోయి బుద్ధి తెచ్చుకొని చాలా బాగా పరమాత్మను చేరుకోవాలి అనే లక్ష్యంగా అక్కడ కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. ఏదన్నా కొంచెం మార్పు వస్తే ఆ చంద్రలోకంలో ఉండిపోతారు. లేదా ఉన్నా కూడా ఎప్పటికైనా మళ్ళీ భగవంతుడు కలవాల్సిందే. లేదంటే మళ్ళీ యథాప్రకారం బ్రహ్మలోకం, బ్రహ్మకు ఆయుష్ ప్రకారంగా తిరుగుతుంటారు. అలా కాకుండా వాళ్ళు మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ యథాప్రకారం ఎట్లా పోయారు అట్లా వెనక్కి వస్తారు. ఎట్లా పోయారు వాళ్ళు ఉత్తరాయణంలో చంద్రుడి దగ్గర నుంచి మళ్ళీ వెనక్కి ఉత్తరాయణానికి వచ్చి, ఉత్తరాయణం నుంచి మళ్ళీ కృష్ణపక్షానికి వచ్చి, తర్వాత రాత్రి దేవత దగ్గరికి వచ్చి మళ్ళీ పొగలోకి వస్తారు. పొగలోకి వచ్చి ఆ పొగ ద్వారా వాళ్ళు భూమి మీదకి వస్తారు. వర్షం పడి ఆ పొగలో నుంచి భూమి మీదకి వచ్చి ఆ భూమిలో కూడా ఏ నీటినో లేకపోతే ఏ దేన్నో ఆశ్రయించుకొని అయితే ఉత్తమ జన్మ ఎత్తుతాడు. ఎందుకంటే అక్కడికి పోయి ఇచ్చాడు కాబట్టి మంచి గొప్ప కుటుంబంలో పుడతారు, జ్ఞానుల కుటుంబంలో పుడతారు. పుట్టి వాళ్ళు అక్కడి నుంచి వచ్చిన ఆ దారి చాలా చాలా కష్టం, పాపం బాధ బాధతో వస్తారు. ఎందుకంటే చంద్రుడి దాకా వెళ్ళారు, అక్కడ చాలా గొప్పది కదా, మిగతా అంతా కాంతి లేకపోయినా అక్కడ కాంతి ఉంది కదా. అక్కడికి పోయిన వాళ్ళకి ఇక్కడ వెనక్కి రావడానికి చాలా కష్టపడతారు, అక్కడ ఎంతో సుఖపడి వస్తారు. మళ్ళీ భూమి మీద ఎంత కష్టాలు వాళ్ళు చూసారు కదా, అందుకని భూమి మీద రావడానికి చాలా కష్టం, బాధపడతారు. కానీ ఇంకా తప్పదని తెలుసు కదా. కానీ వాళ్ళకి కొంచెం జ్ఞానం వచ్చింది కాబట్టి భూమి మీద కూడా వాళ్ళ పొగలో అంచే వచ్చి భూమి మీదకి వచ్చి ఇక్కడ మళ్ళీ జన్మ తీసుకుంటారు.
ఏదో ఒక దాంట్లో కలిసి జీవుల్లో ప్రవేశించి ఆ జీవుడి ద్వారా జన్మ ఎత్తుతారు. జన్మ ఎత్తి ఉత్తమమైన జన్మ వస్తుంది. దాని ద్వారా మళ్ళీ జ్ఞానం తెచ్చుకొని వాళ్ళు తరించడానికి ఇంక తీవ్ర ప్రయత్నం చేస్తారు. ఇది మాత్రం ఖచ్చితంగా జన్మ తిరిగి వస్తారు భూమి మీదకి అనే విషయాన్ని చెప్తున్నారు పరమాత్మ. జ్యోతి యోగి ప్రాప్య నివర్తతే, నివర్తతే తిరిగి వస్తారు, తిరిగి భూమి మీదకి వచ్చేస్తారు. తప్పనిసరిగా ఇక్కడికి వచ్చే మోక్షం పొందాలి. మోక్షం పొందాలంటే ఇవి రెండు మార్గాలు ఉన్నాయని పరమాత్మ మనకు తెలియజేస్తున్నారు. 24వ శ్లోకం ద్వారా ఒక మార్గం చెప్పారు, 25వ శ్లోకం ద్వారా ఒక మార్గం చెప్పారు. దీనికి కూడా మనకు భాగవతంలో కానీ, భాగవతంలో ఇది పూర్తిగా వివరించలేదు, కానీ మన ఉపనిషత్తుల్లో ఉండే దాంట్లో కొంచెం తేడా ఉంది. దాంట్లో దీన్ని పితృయానం అంటారు, పితృ మార్గంలో వెళ్ళడం. దీంట్లో ధూమం పొగలోంచి వెళ్తారు, పొగ దేవత వచ్చి తీసుకెళ్తుంది. అక్కడి నుంచి వాళ్ళు రాత్రి దేవతకు అప్పగిస్తారు. ఆ రాత్రి దేవత వచ్చి వాళ్ళని కృష్ణపక్షం దేవతకు అప్పగిస్తారు. ఆ కృష్ణపక్షం దేవత వచ్చేసి దక్షిణాయన దేవతకు అప్పగిస్తుంది. దక్షిణాయన దేవత వచ్చి పితృలోకాన్ని తీసుకెళ్తుంది. పితృలోకం నుంచి పితృలోక దేవతలు వచ్చి చంద్రలోకాన్ని తీసుకెళ్తారు. ఇంకా చంద్రలోకం నుంచి మళ్ళీ యథాప్రకారంగా భూలోకానికి వచ్చి మళ్ళీ జన్మెత్తారు. ఇది ప్రాసెస్. అంటే పరమాత్మ కొంచెం సంగ్రహంగా చెప్పారు, కొంచెం వివరణ ఉందన్నమాట. ఇది ఉపనిషత్తుల్లో ఉన్న విషయం, ఉపనిషత్తుల్లో ఉంది. భాగవతంలో మాత్రం దేవయానం గురించి చాలా బాగా చెప్పారు, వివరించారు దాన్ని. కాబట్టి ఈ విధంగా పరమాత్మని చేరుకుంటారు. చేరుకునే వాళ్ళలో మొదటి మార్గం ఇది. దేవయానంలో వెళ్ళిన వాడు ఎట్టైనా సరే జన్మ ఎత్తకుండా తరించడానికి అవకాశం ఉంది, కానీ చాలా టైం పడుతుంది. రెండో వాడికి అసలు ఖచ్చితంగా జన్మ ఎత్తాల్సిందే, దాంట్లో సందేహం లేదు, అది చెప్పేశారు. ఇప్పుడు ఇవంతా మనకెందుకు చెప్తున్నారు అంటే పరమాత్మ ఏం చెప్తున్నాడు, మీకు తరించడానికి ఇంత అవకాశం ఉంది, మానవ జన్మ వచ్చిన దానికి మీరు తరించాలంటే ఈ జన్మే సాధ్యమైనంత వరకు జన్మ చరితార్థం చేసుకోవాలి, జీవన్ముక్తం అయిపోవాలి. అది మీకు చాలా గొప్పది. మానవ జన్మ రావడం ఎందుకు అందరూ ఎందుకు దుర్లభం, చాలా గొప్పది ఎందుకు చెప్తారంటే ఇందుకు చెప్తారు. తొందరగా మీకై మీ ప్రయత్నం చేసి తీవ్ర ప్రయత్నం చేస్తే మీరు ఇక్కడే పరమాత్మను పొందేయచ్చు మోక్షం. మనం భక్తులందరినీ చూసాం కదండి, భక్తులందరూ ఇక్కడే మోక్షం పొందేశారు. వాళ్ళు ఎక్కడికి పోలేదు, వాళ్ళు ఏ లోకాలకి పోలేదు, నేరుగా పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోయారు. వాళ్ళు ఏ రూపంలో ఏ దేవుణ్ణి వాళ్ళు పూజిస్తున్నారో ఆ రూపంలోనే ఆ భగవంతుని చేరుకున్నారు. అంతే, ఏ రూపంలో కోరుకున్నా భగవంతుడు వస్తాడు కాబట్టి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు, వాళ్ళని భగవంతునే కలిసిపోతారు వాళ్ళు. మనం చూసిన భక్తులందరూ అటువంటి వాళ్ళే. కాబట్టి అది ఉంది. ఈ రెండు మార్గాలు ఉన్న విషయాన్ని ఇంత స్పష్టంగా మనకు పరమాత్మ ఇందుకోసం తెలియజేశారు. అంటే నువ్వు ఇప్పుడే బుద్ధి తెచ్చుకొని మార్చుకో, నీ పోతున్న మా మాట, నీ యొక్క దోవ ఏది, నీ ప్రయాణం ఎలా ఉందో తెలుసుకో. మనం కూడా కాలంలో ప్రయాణం చేస్తున్నాం. ఇప్పుడు ఉదయము రాత్రి అండ్ పగలు రాత్రి ప్రయాణం చేస్తున్నాం కదా. ఇప్పుడు కూడా అదేదో ఆ ప్రయాణంలోనే ఇక్కడే ఈ ప్రయాణాన్ని ఆపేసేయండి, ఇంకా కొనసాగించవద్దు అనే సందేశాన్ని మనకు పరమాత్మ ఇస్తున్నారు. అందుకోసం ఈ రెండు శ్లోకాల్లో మనకి ఇంత వివరంగా తెలియజేశారు పరమాత్మ. కాబట్టి ఈ రోజు మనం శ్రీమద్ భగవద్గీతలో అక్షర పరబ్రహ్మ యోగ 8వ అధ్యాయంలో 24, 25 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం. ఓం తత్సత్ పరబ్రహ్మార్పణమస్తు.